అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క అన్నట్లుగా ఉంది కేంద్ర ప్రభుత్వ వ్యవహారం. పాన్ కార్డ్ 2.0 అంటూ చేపట్టిన సరికొత్త ప్రాజెక్టుతో ఏం జరగబోతుందో తెలుసుకుంటే మీకు నిద్ర కూడా పట్టదని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇంతకీ ఆ స్థాయిలో భయపడాల్సింది ఏముందని అనుకుంటున్నారా? చెప్పడం ఎందుకు, ఈ స్టోరీ చూసేయండి మరి.
పాన్ కార్డుల విషయంలో మాస్టర్ స్ట్రోక్ ఇచ్చింది ప్రధాని మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం. శాశ్వత ఖాతా సంఖ్య పాన్ను పూర్తిగా డిజిటలైజ్ చేయాలని నిర్ణయించింది. ప్రధాని నేతృత్వంలో ఆర్థిక వ్యవహారాలపై ఏర్పాటైన కేబినెట్ కమిటీ ఈ ప్రాజెక్టుకు ఆమోదముద్ర వేసింది. మొత్తం 1435 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టును చేపట్టేందుకు కేంద్ర కేబినెట్ అంగీకారం తెలిపింది. పాన్ కార్డును ప్రభుత్వ ఏజెన్సీలకు చెందిన అన్ని డిజిటల్ వ్యవస్థల్లో సామాన్య వ్యాపార గుర్తింపు కార్డుగా చేయడానికి ఈ పథకం తీసుకొచ్చామని చెబుతోంది కేంద్రం. అంతేకాదు, పన్ను చెల్లింపుదారుల రిజిస్ట్రేషన్ సేవలను సాంకేతికంగా మార్పు చేయడంతో పాటు సులువుగా, వేగంగా, మెరుగైన నాణ్యతతో అందించడానికి వీలవుతుందని చెబుతోంది మోదీ ప్రభుత్వం.
पैन कार्ड हाईली अपग्रेड करके एक नए लेवल पे लाके पैन 2.0 अप्रूव हुआ। एग्जिस्टिंग सिस्टम को पूरी तरह से अपग्रेड किया जाएगा, पूरा उसका जो डिजिटल बैकबोन है पीछे वो कंप्लीट नए तरीके से की जाएगी। और जो कॉमन बिजनेस आइडेंटिफायर की डिमांड बार बार इंडस्ट्री से आती थी, कमर्शियल वर्ल्ड से आती थी कि हमें अलग अलग बहुत सारे नंबर नहीं रखने, एक नंबर अगर अवेलेबल हो तो अच्छा रहता है। तो ये कॉमन बिजनेस आइडेंटिफायर का मिशन, इसमें प्रयास किया जाएगा कि क्या इसको एक कॉमन बिजनेस आइडेंटिफायर बनाया जा सकता है। कंप्लीट पेपरलेस, कंप्लीट ऑनलाइन रहेगा और इसमें बहुत फोकस दिया जाएगा ग्रीवेंस रिड्रेसल सिस्टम पर भी।
పాన్ కార్డ్ 2.0లో భాగంగా ఇప్పటికే ఉన్న కార్డుల స్థానంలో కొత్తగా డిజిటల్ కార్డులు పంపిణీ చేయనుంది కేంద్ర ప్రభుత్వం. అయితే వీటిని QR కోడ్తో తీసుకురానుండడమే అత్యంత కీలకమైన పరిణామం. ఒక్క మాటలో చెప్పాలంటే పేపర్లెస్ ఆన్లైన్ విధానంలో ఉండబోతోంది సరికొత్త పాన్ కార్డ్. ఇంతవరకు బాగానే ఉన్నా ఇప్పటికిప్పుడు కొత్తగా నూతన రూపంలో పాన్ కార్డులను కేంద్రం ఎందుకు తీసుకొస్తోంది అన్న దానిపైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. పైకి ట్యాక్స్ పేయర్లు, సామాన్య ప్రజల సౌలభ్యం కోసమేనని కేంద్రం చెబుతున్నా ఎవరూ నమ్మే పరిస్థితి లేదన్న మాట వినిపిస్తోంది. పాన్ కార్డును QR కోడ్తో తీసుకురావడం, డిజిటలైజ్ చేయడం అంటే ఇప్పటికే ఉన్న కస్టమర్ల డేటాను పూర్తి స్థాయిలో తన గుప్పిట పెట్టుకోవడమేనన్న కామెంట్లు వినిపిస్తున్నాయి. వ్యాపార రంగంలో చాలా చోట్ల కొన్ని అవకతవకలు, లెక్కకురాని లావాదేవీలు జరుగుతుంటాయన్న ఆరోపణలు, విమర్శలు ఎప్పటినుంచో ఉన్నాయి. అందులో ఎలాంటి సందేహం సైతం లేదన్నది అందరూ చెప్పే మాట. కానీ రాబోయే రోజుల్లో ఈ కొత్త కార్డుల పుణ్యమాన్ని అంత సీనుండదనే చెప్పాలి.
రానున్న రోజుల్లో ఈ కార్డుల కారణంగా వ్యక్తులు, సంస్థలు జరిపే ఇన్కమ్ ట్యాక్స్ పేమెంట్లు, అసెస్మెంట్లు, డిమాండ్ నోటీసులు, అరియర్స్, రిఫండ్లు ఇలా ఒకటేమిటి సమస్తం ఒక్క క్లిక్లోనే అధికారుల ముందు ప్రత్యక్షం కాబోతున్నాయి. ఇప్పటివరకు వివిధ దశల్లో ఈ ప్రాసెస్ అంతా జరుగుతుండగా ఇకపై ఒక్క క్లిక్లోనే అందరి జాతకాలు తేటతెల్లం కానున్నాయి.